అండి. ఇక్కడ నంద్యాలకు వచ్చాము అమ్మ నేను. వచ్చేసి ఇక్కడ అమ్మ బిందెలు చూస్తుంది, పొలం దగ్గరికి అవసరం ఉంది అని. అప్పట్లో చాలా గట్టి బిందెలు వచ్చేవి అండి. అవి ఎండకు ఎంత ఉన్నా కూడా పగిలేటివి కాదు. ఇప్పుడు చాలా పతలానిటి బిందెలు వస్తున్నాయి, పగిలిపోతున్నాయి అని చాలా షాపులు అయితే తిరిగినాము చూడ్డానికి, ఎక్కడ నచ్చలేదు. ఇక్కడ ఉన్నాయని అక్కడ అక్క చెప్పింది, కానీ లోపలికి వెళ్తే లేవండి. ఫ్లవర్సు ఇట్లా ఇంట్లో కావాల్సిన వస్తువులు అన్నీ ఉన్నాయి ఇక్కడ. చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అయితే బాగున్నాయి. షోకేస్లో కానివ్వండి, ఇలా టీవీ దగ్గర డెకరేషన్ లాగా చాలా బాగున్నాయి ఫ్లవర్స్. ఇక్కడ బిందెలు లేవనేసరికి మళ్ళీ వేరే చోటికి వెళ్ళాము. ఫ్లవర్స్ చాలా బాగున్నాయండి. చూడండి, అమ్మ ముందు వెళ్తుంది. అక్కడ ఒక షాప్ కనపడుతుంది. అక్కడ వచ్చేసి ఉన్నాయేమో అని అడిగితే లేవన్నారు. మళ్ళీ ఇంకొక చోటికి వెళ్ళాము, అక్కడ లేవన్నారు. మళ్ళీ అటు సైడ్ వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ కనిపిస్తున్నాయని వెళ్ళామండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాయి బిందెలు, చాలా బాగున్నాయని ఇంకా తీసుకోవాలని చూసింది, కానీ కలర్స్ నచ్చలేదు. చాలాసేపు బేరం ఆడుతుంది అమ్మ. చాలా గట్టి బిందెలు తీసుకుంటే అవి చాలా బాగుండాలి, గట్టిగా ఉండాలి, అవి పొలంలోకి ఉపయోగపడాలి. ఒక వస్తువు ఏదైనా తీసుకుంటే ఎక్కువ రోజులు రావాలి అనే విధంగా ఆలోచన చేస్తుంది. అక్కడ తీసుకున్న తర్వాత బాబుకు వాచ్ కావాలమ్మా అన్నాడు. సరే పదరా అని పిలుచుకొని పోయినాను. అక్కడ పోయిన తర్వాత వాచ్లు చూడండి, ఎన్ని తీస్తున్నా కూడా చూపిస్తున్నా కూడా వాళ్ళ అమ్మమ్మ లాగానే వానికి ఒక్క పట్టాన ఏవి నచ్చట్లేదు వానికి. ఆ షాప్ అన్న అయితే అన్నీ ఒక్కొక్కటిగా అన్న తీసి చూపిస్తున్నారు. చూడు నీకు ఇష్టమైనది నేను చూపిస్తాను, చాలా వాచీలు తీసి చూపిస్తానని అతను కూడా చాలా చూపిస్తున్నాడు అన్న. చాలా బాగున్నాయి వాచెస్ అయితే. చూడండి ఎన్ని చూపిస్తున్నాడో, మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇవి గోడ గడియారం కూడా చాలా బాగుందండి. చాలా బాగున్నాయి కదా వాచీలు. ఫైనల్గా ఒకటి తీసుకున్నాడు.
తీసుకున్న తర్వాత అమ్మ వచ్చేసి పక్కనే ఒక షాప్ ఉందండి. ఏం షాప్ అనుకుంటున్నారా? పదండి చూపిస్తాను. ఆ షాప్లో వచ్చేసి అన్ని దోశ పెనాలు చూడండి. అమ్మకు అది అవసరం వచ్చింది ఇప్పుడు. ఇంట్లో ఏదైనా ఫంక్షన్ పడినప్పుడు చిన్న చిన్న గట్టెతో గరిటెతో తిప్పాలంటే ఇబ్బందిగా ఉందని అవి తీసుకోవాలని అమ్మకు వచ్చేసింది అనమాట. ఇక్కడ చాలా ఉన్నాయి ఇక్కడ దోశ పెన్నాలు అన్నీ, పొంగనాల పెన్నము ఇలాంటి చాలా పెద్ద పెద్దవి. ఎవరైనా హోటల్స్ కావాలన్నా కూడా వాళ్ళకు, కొత్తగా ఎవరైనా హోటల్స్ పెడతారు కదా, అక్క అలాంటి వాళ్ళకు స్టవ్స్ ఇలా ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి తీసుకుంది అమ్మ. Thanks అండి, ప్రతి ఒక్కరూ వీడియో చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.